SRK news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రకాశం బ్యారేజీ గేట్ల ధ్వంసం Ycp కుట్రే ఆరోపించిన తెదేపా పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య. సిఐటియు కార్యాలయంలో పంచాయతీ ఉద్యోగుల రాష్ట్ర సదస్సు, అతిథులుగా హాజరైన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు. జాతీయ సంపదైన ప్రకాశం బ్యారేజ్ గేట్లను పడవలు ఢీకొట్టడం Ycp కుట్రలో భాగమేనని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య ఆరోపించారు. అమరావతిలోని ఎన్టీఆర్ భవన్లో మంగళవారం రామయ్య మాట్లాడారు. 5 ఏళ్ల పాలనలో జగన్ అంతా అరాచకం చేశారని, బ్యారేజ్ గేట్లను పడవలతో ఢీకొట్టడం దేశ ద్రోహంతో సమానమని మండిపడ్డారు. ప్రభుత్వాన్ని అప్రదిష్టపాలు చేయడానికి Ycp వ్యూహం పన్నిందని ఫైర్ అయ్యారు. పడవలు బ్యారేజ్ గేట్లను ఢీకొట్టిన ఘటనలో నిందితులు ఎవరన్నా కఠినంగా శిక్షిస్తామని హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాష్ట్ర ప్రజల అదృష్టము, ఆయన దురదృష్టము, 11 సీట్లకే పరిమితమయ్యారు. ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా కోల్పోయారు ఆయన. ఆయన 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా అతని పరిపాలన అంతా కూడా అరాచకం, అస్తవ్యస్తం, కుట్రలు కుతంత్రాలతో కూడుకున్న పరిపాలన అది. ఆయన is a man of criminal instinct. ఆయన ప్రతిదీ కూడా నేరపూరిత ఆలోచనలతో కూడుకొని ఉంటాయి. ప్రజాసేవ చేయటంలో కూడా నేరాన్ని జొప్పించిన వ్యక్తి అతను. ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసినా కూడా నేరపూరిత మనస్తత్వంతోనే అతను ముఖ్యమంత్రిగా పనిచేశాడు. అధికారంలోకి రావటానికి కూడా he used his criminal instinct wherever it is necessary. ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడ ఈ క్రిమినల్ ఇన్స్టింక్ట్, నేరపూరిత ఆలోచనలు ఆయన వాడుతూనే ఉన్నారు. దాని ఫలితంగా అధికారంలోకి వచ్చారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేయటం జరిగింది. చాలా దురదృష్టం అది. నిన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ పడవలతో ఢీకొట్టడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలో భాగం అది. జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మాజీ ఎంపీ సురేష్ గారు, ఎమ్మెల్సీ తలశిల రఘురామ్ గారు, వీళ్ళ నలుగురు పన్నిన కుట్రలో భాగమే బ్యారేజ్ని పడవలతో ఢీ కొట్టించటం.
చాలా క్రిమినల్ అఫెన్స్ అది, ఒక భయంకరమైన కుట్ర అది. ప్రకాశం బ్యారేజ్ అదొక నేషనల్ ఎసెట్, అది జాతీయ సంపద. ప్రకాశం బ్యారేజ్ ఎవరి సొత్తో కాదు, వర్లరామయ్యదో, నారా చంద్రబాబు నాయుడు గారిదో, నారా లోకేష్ బాబు గారి సొత్తో కాదు అది. అది జాతి సంపద, రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల సొత్తు అది. అందుకనే నేషనల్ ఎసెట్ అది. దానిని నాశనం చేయాలని కుట్ర పన్ని దానిని ఢీకొట్టించటం క్షమించరాని నేరం, దేశద్రోహ నేరంతో సమానం ఇది. It is but nothing but waging a war against the established government, legally established government. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ప్రభుత్వం ప్రజలు అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమిని గెలిపిస్తే ఈ కూటమిని అప్రతిష్ట పాలు చేయటం కోసం కుట్ర పన్ని ఈ పడవలతో కృష్ణా ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టించటం క్షమించరాని నేరం అంటున్నాను నేను. దేశద్రోహ నేరంతో సమానం అంటున్నాను నేను. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం పన్నిన కుట్ర అని నేను అంటున్నాను. కుట్ర సఫలం కాలేదు, కానీ కొద్ది నష్టంతో బయటపడ్డాం. కొన్ని కోట్ల రూపాయల నష్టంతో మాత్రమే బయటపడింది రాష్ట్ర ప్రభుత్వం. లేకపోతే వాళ్ళు అనుకున్నది జరిగి ఉంటే, ఈ పడవలు సరైన రీతిలో బ్యారేజీని ఢీకొట్టుంటే ఆ నీటిని ఆపేవాళ్ళం కాదు మనం. సముద్రంలోకి వెళ్లే ముందు ఈ వరదంతా కూడా ఎన్ని గ్రామాలు ముంపుకు గురయ్యాయో, ఎంతమంది ప్రాణాలు పోయాయో, ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండేదో, ఎన్ని ఇళ్ళు మునిగిపోయాయో, ఎంత పశు సంపద నాశనమై ఉండేదో, కోట్లాది కోట్లాది రూపాయలు లెక్కలేనంత సంపద నాశనమై ఉండేది.
పాత Guntur లోని సిఐటియు కార్యాలయంలో మంగళవారం గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి ఎలా అనే అంశంపై రాష్ట్ర సదస్సు జరిగింది. ఏపీ గ్రామ panchayat employees and workers union ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సుకి ఎమ్మెల్యేలు తెనాలి శ్రావణ్ కుమార్, బూర్ల రామాంజనేయులు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం తరపున పంచాయతీ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపజేసేలా చర్యలు చేపడతామని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలకి వచ్చిన నిధులను గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని చెప్పారు. సిఐటియు నాయకులు ఉమామహేశ్వరరావు, లక్ష్మీనారాయణ తదితరులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
కార్మికుల యోగక్షేమాల కూడా చూడటానికి మేలుగా ఉంటుంది. దానికోసం కూడా మనం అందరం కలిసి కృషి చేయాలి. మరి ఇందాక చెప్పారు మనవాడు, మీకు కొన్ని సంక్షేమ పథకాలు కొంతమందికి అందుబాటులోకి రావు. ఇళ్ళు కానీ, గృహవసతి కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఇటువంటి అంశాల మీద ఎట్లా ఆలోచన చేసి ప్రభుత్వంలోని అధికార యంత్రాంగాన్ని ఈ దిశగా మళ్లించి దాని ద్వారా పనిచేయటానికి అవకాశాలు ఉన్నాయో పరిశీలించి ఖచ్చితంగా చేద్దాం. ఈ కార్యక్రమాల అమలుకి కృషి చేద్దామని తెలియజేసుకుంటూ, ఒకవేళ మీలో ఒకటిగా నన్ను కూడా భావించండి. వీలున్నంత వరకు నేను ఈ సమస్యల పట్ల చిత్తశుద్ధితో స్పందిస్తానని కూడా మాట ఇస్తూ సెలవు తీసుకున్నాను. సమావేశానికి పిలిచి ఆహ్వానించి గౌరవించి ఇందులో పాల్గొనే భాగస్వామ్యం కలగజేసినందుకు ధన్యవాదాలు సిఐటి వారికి తెలియజేస్తాను.
అంటే గ్రామ పంచాయతీలకి నిధులు వాస్తవంగా పంచాయతీరాజ్ సంస్థల్లో గ్రామ స్థాయిలో ఉండేది గ్రామ పంచాయతీలు. ఈరోజు ఇందాక చెప్పారు, 13,000కు పైగా మనం విడిపోయిన తర్వాత మన రాష్ట్రం 13,000 దాదాపు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటికి నిధులు కావాలి. వాస్తవంగా భారత రాజ్యాంగంలో ఒక గొప్ప రాజ్యాంగ సవరణ చేశారు, 73వ సవరణ. ఆ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకు రాజ్యాంగ భద్రత వచ్చింది, నిధులు ఇవ్వాలి అని చెప్పారు. 5 ఏళ్లకు ఒకసారి రాష్ట్రంలో ఫైనాన్స్ కమిషన్ అని వేస్తారు, ఆర్థిక సంఘం అని చెప్పేసి. ఆ ఫైనాన్స్ కమిషన్ రాష్ట్ర స్థాయిలో గ్రామ పంచాయతీలకు ఎలా నిధులు ఇవ్వాలో చెప్తారు. అలాగే జాతీయ స్థాయిలో కూడా ఒక 5 ఏళ్లకు ఒకసారి ఫైనాన్స్ కమిషన్ అని వేస్తారు. 14 ఆర్థిక సంఘం, 15 ఆర్థిక సంఘం వేశారు. వాస్తవంగా నిధులు కొన్ని వచ్చినాయి కూడా, అవి గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులన్నింటినీ కూడా గత ప్రభుత్వం 2019-2024 మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం ఆ నిధులను కూడా తరలించేసి గ్రామ పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేసి, ఎందుకంటే మీకు జీతాలు రావడానికి దానికి కూడా సంబంధం ఉంది కాబట్టి ఈ మాట మీకు చెప్తా ఉన్నాను. అందుకని వాస్తవంగా గత ఎన్నికల్లో గెలిచిన సర్పంచులు చాలా మంది ఈ జిల్లా అంతా నాకు దాదాపు తెలుసు, 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. కానీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకమయ్యారు. కారణం ఏంటి? ఆ నిధులన్నీ ఇక్కడ రూపాయి కూడా లేకుండా మొత్తం పట్టుకుపోయినటువంటి పరిస్థితి. అందుకని అలా చేయటం సరైనది కాదు కదా. ఎవరిచ్చిన నిధులు అది? ఆర్థిక సంఘం ఇచ్చినటువంటి నిధులు. అందుకని ఏ ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆర్థిక సంఘం జాతీయ స్థాయిలో ఇస్తుంది నిధులు. ఆ నిధులు గ్రామ పంచాయతీకి నిధులు గ్రామ పంచాయతీల్లోనే ఖర్చు పెట్టాలి.
అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఒక ఆర్థిక సంఘం ఉంటుంది, వాళ్ళ సిఫార్సులు కూడా అమలు చేయాలి. గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వాలి. గ్రామ పంచాయతీలకి నిధులు లేకుండా మీకు వేతనాలు అవి సక్రమంగా లభించేటటువంటి పరిస్థితి లేదు.
పెదకూరుపాడులో వైసీపీ నాయకుల కార్లపై Tdp కార్యకర్తలు దాడులకు తెగబడ్డారు. మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మంగళవారం వరద ముప్పు ప్రాంతాల పరిశీలన కోసం వెళ్లారు. ఈ క్రమంలో శంకర్ గోబ్యాక్ అంటూ కొందరు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వైసీపీ నాయకుల కార్లపై Tdp కార్యకర్తలు కర్రలతో దాడి చేశారు. ఇదంతా ప్లాన్ ప్రకారమే పోలీసుల సమక్షంలో జరిగిందని, ఇటువంటి దాడులు దారుణమని ఈ ఘటనపై శంకర్రావు ధ్వజమెత్తారు. కేంద్ర కార్మిక రైతు సంఘాల సమన్వయ కమిటీ మంగళవారం శంకర్ విలాస్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణని ఆపాలని, వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించి కేంద్రం తక్షణమే నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం జరిగింది. ఈ మేరకు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, మోదీ ప్రభుత్వం మన రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తుందని, ఎంతో మంది త్యాగాల ఫలితంగా సాధించుకున్న విశాఖ ఉక్కును సమాధి చేయడానికి ప్రయత్నం చేస్తుందని ఫైర్ అయ్యారు. ఇప్పటికైనా ఉక్కు ఫ్యాక్టరీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విరమించుకోవాలని సూచించారు. లక్ష్మీనారాయణ, రాధాకృష్ణమూర్తి, వలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యతిరేకించండి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను, ఎంతో స్టీల్ ప్లాంట్ను కేటాయించాలి కేంద్ర ప్రభుత్వం గనులను. పూర్తి సామర్థ్యంతో కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను రన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం పూర్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ను. విశాఖ ఉక్కు వ్యతిరేకించండి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకించండి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మూడోసారి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ తను పూర్తి బలంతో ఉన్నట్టుగా, సొంత పార్టీ ప్రభుత్వం నడుస్తున్నట్టుగా వ్యవహరిస్తూ మన రాష్ట్రానికి తీరని నష్టం తీసుకొస్తూ ఉంది. విశాఖ స్టీల్ ప్లాంటు ఉమ్మడి AndhraPradesh లో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 32 మంది బలిదానం చేశారు. కమ్యూనిస్టులు 65 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేస్తే వచ్చినటువంటి విశాఖ ఉక్కుని ఈరోజు తన తాతగాడి ముల్లెలాగా మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరించడానికి, అమ్మేయటానికి సిద్ధమవుతూ ఉంది. అమ్మేయటానికి కూడా కాదు, దొడ్డిదారిన మొత్తం దీన్ని సమాధి చేయాలనేటువంటి కుతంత్రాలు చేస్తూ ఉంది. ఇటువంటి కుతంత్రాలను ఈరోజు నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని చోట్ల రాస్తారోకోలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి.
విశాఖ స్టీల్ ప్లాంటు పూర్తి సామర్థ్యంతో నడవాలంటే కావాల్సింది రెండు. ఒకటి, సెయిల్లో దీన్ని కలపాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీలన్నీ సెయిల్లో ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితిలో విశాఖ ఉక్కుని ఎందుకు కలపరు? మొదటి ప్రశ్న ఇది. రెండోది, అన్ని ఉక్కు ఫ్యాక్టరీలకి ప్రభుత్వమే ఐరన్ ఓర్ని సమకూరుస్తూ ఉంది. విశాఖ ఉక్కుకి ఎందుకు సమకూర్చరు? ఈ రెండు ప్రశ్నల్ని సమాధానం చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలుగుదేశం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొత్తం కలిసి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారు. ఈ మధ్య కార్మిక సంఘాలన్నీ కలిసి ముఖ్యమంత్రి గారిని కలిశాయి. కలిసిన సందర్భంలో మీరు పోరాటాలు ఆపండి, నేను ప్రధానమంత్రి గారితో మాట్లాడతానంటున్నారు. పోరాటాలు ఆపితే ఉక్కు పరిశ్రమ కాపాడబడుద్దా? దీనికి పూర్తి గ్యారంటీ ముఖ్యమంత్రి గారు ఇస్తారా? పవన్ కళ్యాణ్ గారు మంత్రి పదవి వచ్చిన తర్వాత ఇంతవరకు నోరు మీద పెట్టలా. ఇదేనా మీరు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానం కానీ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకునే తనం ఇదేనా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
చుండూరు దళిత పల్లె వీరుడు కొమ్మెర అనిల్ కుమార్ స్మారక సభ దళిత పల్లె వీరుల అవార్డు ప్రదానోత్సవం అరండల్పేటలోని SC ST railway employees union హాల్లో మంగళవారం జరిగింది. దళిత బహుజన ఫ్రంట్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇందులో భాగంగా దళిత సంఘాల నాయకులు అనిల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళిత బహుజన ఫ్రంట్ నాయకులు మేళం భాగ్యారావు ఈ సందర్భంగా మాట్లాడుతూ చుండూరు మారణకాండకి ప్రత్యక్ష సాక్షి అయిన అనిల్ కుమార్ ని అప్పటి ప్రభుత్వం ఎన్కౌంటర్ చేసిందని, ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. డొక్కా మాణిక్యవరప్రసాద్, కొరివి వినయ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చుండూరు పోరాటం. Guntur జిల్లా చుండూరులో 33 సంవత్సరాల క్రితం 10 మంది దళితుల్ని దారుణంగా నరికి చంపి గోతాల్లో కుక్కి తుంగభద్రలో తొక్కినటువంటి ఘోరమైనటువంటి సంఘటన మన జిల్లాలో, మన ప్రాంతంలో జరిగింది. 30 సంవత్సరాల క్రితం ఏదైతే చుండూరులో సంఘటన జరిగిందో ఆగస్టు 6, 1991న ఆ సంఘటనకి జరిగిన సంఘటనకి ప్రత్యక్ష సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్. ఆ పల్లెలోనే పుట్టి చదువుకున్నటువంటి యువకుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ఆ చుండూరు ఘోర సంఘటన ఎలా జరిగింది, ఎవరు ఎవరిని చంపారు, ఎవరు ఏం ఆయుధాలు పట్టుకొని వచ్చారు, ఎవరు ఎవరిని చంపితే వాళ్ళు చచ్చిపోయారు, గోతాల్లో ఎవరిని కుక్కారు, ఇవన్నీ ప్రత్యక్షంగా చూసిన సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్. అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చుండూరులో పోరాటం నడుస్తున్నప్పుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ప్రత్యక్ష సాక్షి కాబట్టి ఇతను సాక్ష్యం చెబితే చాలామంది అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకి పోలీసులకి శిక్షలు పడతాయి అనే ఉద్దేశంతో పోలీసుల్ని అగ్రకులాలని శిక్షల నుంచి తప్పించడం కోసం అప్పటి ప్రభుత్వం చుండూరులో నడుస్తున్నటువంటి శిబిరం మీద పోలీసు దాడి చేసి కొమ్మెర్ల అనిల్ కుమార్ ప్రత్యక్ష సాక్షినే కాల్చి చంపినటువంటి సంఘటన సెప్టెంబర్ 10వ తేదీన జరిగింది. అంటే ఒక నెల రోజుల పాటు శిబిరం చుండూరులో నడిస్తే నెల రోజుల తర్వాత దేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకులు రామ్విలాస్ పాస్వాన్ గారు, ఇటువంటి పెద్ద నాయకులు విపి సింగ్ గారు, ఎంతోమంది అనేక పార్టీల నాయకులు చుండూరు వచ్చి మద్దతు తెలుపుతుంటే చూడలేని, సహించలేని ఆనాటి ప్రభుత్వం పల్లెవీరుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ని చంపి, పోలీసులు కాల్చి చంపి ఆ శిబిరాన్ని చెల్లాచెదురుగా కొడితే అక్కడి నుంచి శిబిరం మరి లేచొచ్చి ఇక్కడ Guntur లో మంగళ మందిరంలో ఆ శిబిరాన్ని సంవత్సరం పాటు కొనసాగించాం. అంటే ఆ ప్రత్యక్ష సాక్షి, చుండూరు కేసుకి మారణకాండకి ప్రత్యక్ష సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్ యొక్క స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని మరి మొత్తం దళిత జాతికి అంకితం ఇచ్చే దానికోసం దళిత బహుజన్ ఫ్రంట్ ప్రత్యేకంగా 33 సంవత్సరాలుగా కొమ్మెర్ల అనిల్ కుమార్ చనిపోయిన రోజుని సెప్టెంబర్ 10వ తేదీని ఈ రోజుని పల్లెవీరుల మహోత్సవంగా జరుపుతున్నాం. ఈ పల్లెవీరుల మహోత్సవంలో ప్రత్యేకంగా కొంతమంది దళితుల కోసం పోరాడేటువంటి నాయకుల్ని, వివిధ సంఘాల నాయకుల్ని గుర్తించి వాళ్ళకి పల్లెవీర్ అవార్డులు కూడా ఇవ్వటం జరుగుతుంది.
మహిళల్ని బీజేపీ ఇంటికి పరిమితం చేస్తుందని రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను బీజేపీ మహిళా మోర్చా Guntur పార్లమెంట్ అధ్యక్షురాలు నాగమల్లేశ్వరి ఖండించారు. అరండల్పేటలో మంగళవారం మీడియాతో మల్లేశ్వరి మాట్లాడారు. తమ పార్టీ మహిళలకు ప్రాధాన్యత ఇస్తుందని, దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అని చెప్పారు. మహిళా సంక్షేమమే ధ్యేయంగా కేంద్ర ప్రభుత్వం అనేకమైన పథకాలను కొనసాగిస్తుందని గుర్తు చేశారు. మహిళా మోర్చా కోశాధికారి డాక్టర్ శ్రవంతి మాట్లాడుతూ బేటీ బచావో వద్ద నుండి మొదలుకొని తమ పార్టీ అనేక కార్యక్రమాలను చేపడుతుందని చెప్పారు. గాయత్రి తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు మామూలుగా రాహుల్ గాంధీ గారు అమెరికాలో టెక్సస్లో మహిళలపై చేసిన విమర్శలను ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు మహిళలకి ఇంటికే పరిమితి, వాళ్ళకి ఎటువంటి దాంట్లో ప్రాధాన్యత అనేది కల్పించట్లేదనే దానికి విమర్శలు అనేది కరెక్ట్ కాదనేది మేము ఈరోజు ఖండిస్తున్నాం. ఎందుకంటే మహిళలు ఈరోజు చూడండి, మన నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు. ఎవరండి? బీజేపీలో ఇచ్చారు కదా. ఒక ఫైనాన్స్ మినిస్టర్గా ఒక మహిళకి ఒక పదవి అనేది అప్పచెప్పడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకు? వాళ్ళ మీద మహిళల పట్ల గౌరవం ప్లస్ నమ్మకంతో ఆవిడకి ఆర్థిక మంత్రిగా ఈరోజు మన దేశం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడంలో ఆవిడ మంచి ప్రాధాన్యత వహిస్తారని ఒక నమ్మకంతో మన నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆవిడకి ఇది మనకి ఫైనాన్స్ మినిస్టర్గా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అట్లా లోకసభ స్థానాలు 543 ఉంటే వాటిలో బీజేపీ 69 మందికి ఇచ్చారు, కాంగ్రెస్ వచ్చి 41 మందికి ఇచ్చారు. మహిళలకు ప్రాధాన్యత ఇచ్చింది ఎవరు? బీజేపీ. మన ప్రధానమంత్రి గారు పెట్టిన ప్రతి పథకాలు కూడా మహిళల పక్షపాతిగా మహిళలకి ఎక్కువ సపోర్ట్గా చేశారు. ఫస్ట్ వచ్చేటప్పుడు మహిళలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాలు ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇళ్ళు అండి మహిళల పేరు మీదకి ఇచ్చారు. మహిళలు ఆర్థికంగా స్థిరపడాలని చెప్పి విశ్వకర్మ యోజన వాళ్ళకి మిషన్లు ట్రైనింగ్ ఇచ్చి మిషన్లు ఏర్పాటు చేశారు. అట్లనే ముద్రా లోన్స్, జన్ధన్ తీసుకోండి, జన్ధన్ అనే అకౌంట్ తీసుకున్నా కూడా వాటిలో కూడా మహిళల యొక్క పాత్ర ఎక్కువ ఉంటుంది. ప్రతి పథకం ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన పథకాల ప్రతి పథకం కూడా మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఉండేట్టు ఏర్పాటు చేశారు. అట్లానే బేటీ బచావో బేటీ పడావో మహిళలు అంటే పిల్లల, ఆడపిల్లల యొక్క ఆత్మాభిమానం కాపాడేదానికోసం మరి మరుగుదొడ్ల కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేశారు. ఎవరండి చేసింది? బీజేపీ పార్టీ, నరేంద్ర మోడీ గారు చేశారు. అట్లానే స్వచ్ఛ భారత్, ప్రతి ఆడవాళ్ళు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటుంది అనే ఒక ఆలోచనతో స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏ
ఈరోజు రాహుల్ గాంధీ గారు చేసిన ఈ విమర్శల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే మహిళలు కేవలం ఇంటికే పరిమితి కావాలి, వాళ్ళు వంట చేసుకుంటూ వంటింట్లోనే ఉండాలి అనే వ్యాఖ్య ఏ రోజు బీజేపీ గవర్నమెంట్ సందేశంగా ఇవ్వలేదు. ఎందుకంటే పుట్టిన పిల్ల దగ్గర నుంచి, బేటీ బచావ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే చనిపోయేంత వరకు కూడా మహిళ తనంతట తానుగా ఇండిపెండెంట్గా బతకాలి అని చెప్పి బీజేపీ గవర్నమెంట్ ఎన్నో కార్యక్రమాలని స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే అదే యొక్క అభివృద్ధి కార్యక్రమాలని మహిళలే కాకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళు చదువుకొని వాళ్ళంతట వాళ్ళుగా ఇండిపెండెంట్గా బతకాలి, ఉద్యోగాల పరంగా కూడా ఈ రోజునున్న పరిస్థితి నుంచి బయటికి రావాలి అంటే వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ చేతి పనులు ఏవైతే వాళ్ళకు వచ్చో వాటితో వాళ్ళు డెవలప్ అవ్వాలని చెప్పి ముద్రా లోన్స్ కానీ లేకపోతే డ్వాక్రా రూపంలో కానీ మహిళలకి చాలా విధంగా ఎకనామికల్గా సపోర్ట్ ఇచ్చారు. ఇంకా అలా కాకుండా ఈ రోజున వేరే వేరే చోట్ల ఎన్నో రకాల పరిస్థితులు ఎదురవుతున్నా కూడా మనకి 33% రిజర్వేషన్ ఇచ్చి గవర్నమెంట్లో విమెన్కి ఒక స్టేబుల్ పొజిషన్ని సెక్యూర్ చేసిన బీజేపీ గవర్నమెంట్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని గురించి మేము ఎలాంటి డెసిషన్ తీసుకోవడానికైనా రెడీగా ఉన్నాం.
ఇంటర్నేషనల్ గైనకాలజీ డేని పురస్కరించుకుని Hopewin hospital Yuvanaris health care organisation ఆధ్వర్యంలో మంగళవారం PCS పై అవగాహన సదస్సు జరిగింది. మార్కెట్ సెంటర్లోని హిందూ కళాశాలలో జరిగిన ఈ సదస్సులో Hopewin hospital chair women gynaecologist doctor Shama Sultana పాల్గొని మహిళా సమస్యలపై అవగాహన కల్పించారు. కళాశాల మహిళా అధ్యాపకులు, విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ఈరోజు International Day for Gynaecological Awareness Day అండి. సో ఇవాళ ఇది పురస్కరించుకొని మేము PCOS awareness programme Hindu college Guntur లో చేయడానికి వచ్చాము. ఇక్కడ మేము పీసీఓఎస్ గురించి, అంటే పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్, ఇది చాలా కామన్ ప్రాబ్లంలా మారుతుందండి. ఈ ఏజ్ గ్రూప్లో, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే 13 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయ్యి డ్యూరింగ్ ఫర్టిలిటీ కోర్సెస్ కూడా అండ్ ఆల్సో తర్వాత ఫర్టిలిటీ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఈ ప్రాబ్లం చాలా ఎగ్జిస్ట్ అవుతుందండి. సో పీసీఓఎస్లో ఇరెగ్యులర్ పీరియడ్స్తో పాటు చాలామందికి వెయిట్ గెయిన్ అనేసి, ఆండ్రోజన్ ఎక్సెస్ అంటే వెంట్రుకలు ఫేస్ మీద, బాడీ మీద అన్వాంటెడ్ హెయిర్ వచ్చేసి మొటిమలు ఎక్కువ అయిపోయి అండ్ ఆల్సో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోయాయండి. అసలు ఒక తరమే మీన్స్ ఆగిపోతుంది అనేసి విధంగా ఇన్ఫర్టిలిటీ ప్రివేల్ అవుతుంది. వీటిల్లో ఐవీఎఫ్ ద్వారా కానీ అండ్ ఐయుఐ ద్వారా కానీ చాలామంది ముందుకెళ్తున్నారు పీసీఓఎస్లో. కానీ పీసీఓఎస్లో రాకుండా, అసలు పడకుండా ఈ బాధలో ఎవరైతే college going, school going children ఉన్నారో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ పెంచి మేము ఆ లక్షణాలని తెలుసుకొని వాళ్ళకి కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ కానీ ఇవ్వగలిగితే, అంటే ఇది మల్టీఫెసెటెడ్ ట్రీట్మెంట్లా ఉంటుందండి. Not only irregular పీరియడ్స్కి మేము రెగ్యులరైజ్ చేస్తాము, వెయిట్ లాస్ మేనేజ్మెంట్ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్కి చెప్తాము, ఎక్సర్సైజ్ కానివ్వండి, యోగా కానివ్వండి, స్ట్రెస్ని డిక్రీజ్ చేయడం కానివ్వండి, డైట్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇవన్నీ చేయడం ద్వారా వాళ్ళు కరెక్ట్ టైంలో పీసీఓఎస్ని రివర్స్ చేసుకోగలము. అండ్ కరెక్ట్ టైంకి ఇన్ఫర్టిలిటీ రాకుండా వాళ్ళలో అది ప్రివేల్ అవ్వకుండా కాపాడుకోగలము. ఇరెగ్యులర్ పీరియడ్స్ రాకుండా, ఓవరియన్ ఫెయిల్యూర్ కాకుండా అలాంటి పిల్లల్ని మేము కాపాడుకోవచ్చండి. సో కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి మేము టార్గెట్ చేశాము. యువనారీస్ హెల్త్ కేర్ ఆర్గనైజేషన్ ద్వారా 3 ఇయర్స్ నుంచి మేము చాలా ప్లేసెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. సో తద్వారా ఈ పిల్లల్లో ఈ ఏజ్ గ్రూప్లో మేము ఎప్పుడైతే ముందుకెళ్ళి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామో చాలామందికి పీసీఓఎస్ బారిన పడకుండా ఆపగలమండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రకాశం బ్యారేజీ గేట్ల ధ్వంసం Ycp కుట్రే ఆరోపించిన తెదేపా పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య. సిఐటియు కార్యాలయంలో పంచాయతీ ఉద్యోగుల రాష్ట్ర సదస్సు, అతిథులుగా హాజరైన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.